జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం సంకటాలను కష్టాలను తొలగించే వినాయకుని యొక్క సంకష్టహర చతుర్థి వ్రతం గురించి వివరంగా తెలుసుకుందాం. మానవుల యొక్క కష్టాలను సంకటాలను తొలగించడానికి చేసే వ్రతాలలో వినాయకుని యొక్క సంకష్టహర చతుర్థి వ్రతం చాలా ముఖ్యమైనది. ప్రతి మాసంలోనూ మనకు రెండు చవితి లేదా చతుర్థి తిథులు వస్తాయి. శుక్లపక్షంలో ఒక చవితి, కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత ఒక చవితి వస్తుంది. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజునే సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. ఈ చవితి ప్రదేశ కాలంలో ఉంటేనే సంకష్టహర చతుర్థి అవుతుంది. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం యొక్క విశిష్టత మహత్యం గురించి మనము గణపతి పురాణం నుండి వివరంగా తెలుసుకుందాం. భాద్రపద మాసంలో వచ్చే శుక్ల చవితినే మనము వినాయక చవితిగా జరుపుకుంటాము. దీన్నే వరద చతుర్థి అంటాము. ఈ చతుర్థి సంవత్సరంలో ఒకసారి మాత్రమే వస్తుంది. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకష్ట చతుర్థిగా జరుపుకుంటారు. అనగా ఈ సంకష్టహర చతుర్థులు సంవత్సరానికి పన్నెండు వస్తాయి. అందులోనూ సంకష్టహర చతుర్థి మంగళవారం నాడు వస్తే ఆ రోజును అంగారక సంకష్ట చతుర్థి అని పిలుస్తారు. ఈరోజు వినాయకుణ్ణి పూజించి సంకష్టహర చతుర్థి వ్రతంను ఆచరించడం వల్ల సంవత్సరంలో వచ్చే పన్నెండు సంకష్టహర చతుర్థి వ్రతాలు చేసిన ఫలితంతో పాటు కుజదోషాలు కూడా తొలగిపోతాయని పురాణాల్లో తెలియజేయబడింది. ఇంతటి విశిష్టత కలిగిన సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా ఏర్పడపతి పురాణం నుండి తెలుసుకుందాం. పూర్వము భరద్వాజుడు అనే మహర్షి ఉండేవారు. అతడు సర్వశాస్త్ర విస కోవిదుడు. ఒకరోజు ఒక అప్సరసను చూసి ఆ మహర్షి మోహం చెంది ఆమె ద్వారా ఒక పుత్ర సంతానాన్ని పొందెను. ఆ పుత్రుడిని వదిలి భరద్వాజుడు అప్సరస కూడా వెళ్ళిపోయెను. అప్పుడు భూదేవి ఆ బాలుడిని పెంచి పెద్ద చేసి కొంచెం పెద్ద కాగానే ఆ బాలుడి యొక్క తండ్రి భరద్వాజ మహర్షి అని భూదేవి తెలియచేసెను. అప్పుడు ఆ బాలుడు తండ్రి భరద్వాజ మహర్షి వద్దకు వెళ్ళగా భరద్వాజ మహర్షి ఆ బాలుణ్ణి ఎంతో ప్రేమతో మంగళుడు అనే నామకరణం చేసి ఉపనయన సంస్కారంను జరిపించి గణేష మంత్రాన్ని బోధించెను. ఆ బాలుడు ఎంతో భక్తి శ్రద్ధలతో గణపతి మంత్రాన్ని అనేక సంవత్సరాల పాటు పఠించగా ఓ మాఘమాస కృష్ణ చవితి నాడు వినాయకుడు ఆ బాలుడికి సాక్షాత్కారం ఇచ్చెను. ఆ బాలుడు వినాయకుడిని చూసి ఎంతో సంతోషించి నమస్కరించగా వినాయకుడు ఏమి వరం కావాలో కోరుకోమన్ను. అప్పుడు ఆ బాలుడు, నాకు సాక్షాత్కరించిన బహుళ చవితి తిథినాడు నిన్ను పూజించిన వారికి అన్ని సంకటాలు తొలగిపోయి కార్యసిద్ధి కలగాలనే వరమును కోరెను. ఆ బాలుడికి అంగారకుడు అనే పేరు కూడా ఉంది.
అంతేకాకుండా నా పేరు మీద ఒక సంకష్టహర చతుర్థి ఉండేలా వరమును ప్రసాదించమని కోరెను. అందుచేత మంగళవారం నాడు సంకష్టహర చతుర్థి వస్తే అంగారక చతుర్థి అని పిలుస్తారు. ద్వాపర యుగంలో రుక్మిణీదేవి సంకష్టహర చతుర్థి వ్రతం చేసి ప్రద్యుమ్నుడు విజయం సాధించేలా వరమును పొందెను. నలమహారాజు దూరం అవ్వడంతో దమయంతి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సర్వ శుభాలను పొందెను. ఇంద్రుడు కూడా రాజ్యమును తిరిగి పొందడానికి ఈ వ్రతమును ఆచరించాడని పురాణాల్లో తెలియజేయబడింది. సంకష్టహర చతుర్థి నాడు ఉదయమే మేల్కొని వినాయకుడిని గరికతో పూజించి ఒక వస్త్రంలో కొంచెం బియ్యంను మూటకట్టి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆ బియ్యంతో వినాయకుడికి కుడుములు చేసి ఆ నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఆరగించడం ద్వారా సంకష్టహర చతుర్థి వ్రతం పూర్తి అవుతుంది. ఈ వ్రతమును ఆచరించలేని వారు ఈరోజు వినాయకుడిని గ గరికతో పూజించి సంకష్టహర చతుర్థి స్తోత్రంను పఠించడం వల్ల కూడా సకల శుభాలు కలుగుతాయని పురాణాల్లో తెలియజేయబడింది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.